దేవునికి స్తోత్రం. ఈ దిన అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం మూడవ వచనం. ప్రియా అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు తప్పక వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ ప్రతి అవసరం అక్కర్లో తీర్చగల గొప్ప దేవుడు, మీ పక్షాన కార్యం చేసి కృప చూపించి సమాధానపరచగల మహిమాన్వితుడు. దేవదేవుని బిడ్డలారా, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచిందునంటున్నాడు భక్తుడు. ఉదయకాలమున పరమతండ్రి యొక్క బంగారు ముఖమును ఎవరైతే చూస్తున్నారో వారు నిశ్చయముగా దేవుని ప్రసన్నతతో తృప్తిపరచబడుదురు. వారి ముఖములు ప్రకాశించును, వారు ఎన్నడూ సిగ్గుపడరు. దేవుని బిడ్డలందరూ ప్రతిదినము ఆయన సన్నిధానంలో ప్రారంభించుటను వాడుక చేసుకొనవలెను. దానిని మన బాధ్యతగా తీసుకొనవలెను. దేవదేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం మహింపరుస్తున్నప్పుడు, ఘనపరుస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు తన ఉన్నతమైన కార్యాభివృద్ధిని మనం పొందగలం. దేవుని యొక్క సన్నిధి కూడా మనం పొందగలం. జీవముగల దేవుని బిడ్డలారా, క్రమమైన ప్రార్థనా వేళను పాటించండి. నిర్లక్ష్య స్వభావంతో ప్రార్థించకండి. మన దేవుడు సర్వశక్తి సంపన్నుడైన దేవుని ప్రసన్నత మిమ్మను ఆవరించినట్లుగా ప్రార్థించండి. ప్రభువైన యేసుక్రీస్తు తన వాడుక చొప్పున సమాజ మందిరమునకు వెళ్ళి ఆ మహిమాన్వితుడు ప్రార్థన చేశాడు. తన వాడుక చొప్పున ప్రార్థించుటకు ఒలీవ కొండకు ఎక్కాడు. ఆయన తన వాడుక చొప్పున వారికి బోధన చేశాడు. ఉదయకాలంలో క్రీస్తుతో కూడా సహవాసం చుటకును నీవు వాడుక చేసుకుని ఎడల నీవు ధన్యుడవు, ధన్యురాలు కాగలదు. దేవదేవుని బిడ్డ, రాజులకు రాజుతో సంభాషించి సంతోషించేవారు ధన్యులే కదా. ఈరోజు మనము రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన మన దేవదేవుడితో సంభాషిందాం. దేవునికి అద్భుతమైన కార్యాభిని పొందుదాం. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో శాంతి సమాధానాన్ని మనం పొందుదాం. శత్రు బలవంతుల మీద మనం జయం పొందుదాం. దేవుని బిడ్డలారా, దేవుడు తన కృపను కనికరాన్ని మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. ఆయన కృపాకిరణాలు మన మీద ఉదయింపచేయగల అద్వితీయ సత్యస్వరూపుడు ప్రభువైన యేసుక్రీస్తు అడుగుజాడల్లో మనం నడుచుచూ నిమిత్తం అన్ని విషయంలోనూ ఆయన మనకి మాదిరిగా ఉంచి వెళ్ళాడు. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ఆ మహిమాన్వితుడను మహిమాస్వరూపుడను ప్రార్థన చేయుచున్నాడు.
కాబట్టి తెల్లవారుజామున లేచి మహిమాస్వరూపుడైన దేవదేవుడికి, ఘనుడికి, అత్యున్నతుడికి, సర్వాధికారికి మీరు ప్రార్థన చేయండి. తెల్లవారుజామున మీరు చేసే ప్రార్థన ద్వారా గొప్ప ప్రతిఫలాన్ని, సంపూర్ణమైన జయాన్ని, విజయాన్ని మీరు పొందగలరు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులైన దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. దేవదేవుని బిడ్డలారా, దేవుడు తన పరిపూర్ణమైన సంపూర్ణమైన ప్రతి కార్యమును మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. ప్రార్థన లేని వారి హృదయం దొంగల గృహ. ప్రార్థన వలన ముఖరూపం కూడా మార్చి మార్చబడబోతుంది. ప్రార్థన చేద్దాం, ప్రతిఫలం పొందుదాం. ప్రార్థించడం ద్వారా దేవదేవుడి యొక్క కార్యాభివృద్ధితో మనం నింపబడగలదాం. ఆ సర్వోన్నతుడి యొక్క మహాకృప నిత్యం నిరంతరం మనతో ఉండటానికి ఇప్పుడే సర్వాధికారి అయిన దేవదేవుడికి, ఆది సంభూతుడికి, మహిమాన్వితుడికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా జయం పొందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వలోక న్యాయాధిపతివైన ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి నాయన. దయచేసి మా ఎడల మీ సన్నిధానం దయచేయండి. మీ కృపాకిరణాలు మాకు అనుగ్రహించండి కృపగల రాజా, దయాదాక్షిణ్య పూర్ణుడా, అత్యున్నతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, పరమాత్ముడా, మీ కృపలేనిచో ఒక్క క్షణము కూడా మేము బ్రతికేది లేదు. మీ ప్రసన్నత మాకు అనుగ్రహించి మా పక్షాన మీ కార్యాభివృద్ధి జరిగించి దేవదేవా నీ నామ మహిమలో మమ్మల్ని బలపరచమని, జయ విజయాలు దయచేయమని, మీ కృపాక్షలు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేయండి. తప్పక మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు ప్రార్థన సన్నిధిలో ప్రార్థిస్తాం. దేవునామానికి మహిమార్థంగా ఆయనలో ఆయనతో కొనసాగండి. ఆయన కృప నిరంతరం మీతో ఉండుగాక. God bless you.